హాయ్ అండి, నేను మీ Mayuri. Welcome to Mayuri's kitchen and creation. ఈరోజు special Schezwan cheese veggie sandwich అండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం టొమాటో, ఆనియన్, క్యాప్సికమ్ తీసుకున్నాను. బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. Schezwan sauce and tomato ketchup, cheese తీసుకున్నానండి. బ్రెడ్ స్లైస్కి ఒకవైపు గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకవైపు టోస్ట్ చేసుకోండి. టోస్ట్ చేసుకుని అన్నీ పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లో మనం ముందుగా కట్ చేసుకున్న వెజ్జీస్ అన్నీ తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మీకు ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలంటే యాడ్ చేసుకోండి, స్వీట్ కార్న్ లైక్ అలాంటివి. కొంచెం మిరియాల పొడి, Schezwan sauce and tomato ketchup అన్నీ వేసేసి ఒకసారి కలిపేసుకోండి. మీకు ఇక్కడే ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని మీకు ఇంకేదైనా కావాలి అనుకుంటే షెజ్వాన్ సాస్, టొమాటో కెచప్ ఇక్కడే యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోండి. తర్వాత దీంట్లో కొంచెం చీజ్ యాడ్ చేసుకొని చీజ్ కూడా వెజ్జీస్లో కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. అంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా టోస్ట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ మీద మనం ప్రిపేర్ చేసుకున్న వెజ్జీస్ ఉన్నాయి కదండి, అవన్నీ పెట్టేసుకొని పైనుంచి కొంచెం చీజ్ వేస్తున్నాను. చీజ్ అనేది మీకు ఎంత కావాలనేది మీ ఆప్షన్. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ, అది మీ ఇష్టం. తర్వాత పైనుంచి ఇంకో బ్రెడ్ స్లైస్ పెట్టి క్లోజ్ చేయండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శాండ్విచ్ పెట్టి ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని ఇంకోవైపు కూడా ఆయిల్ ఆర్ బటర్ అప్లై చేసుకొని టోస్ట్ చేసుకోండి. సిమ్లో పెట్టి టోస్ట్ చేసుకోండి. రెండు వైపులా సిమ్లో బాగా కాల్చుకోండి. అంతే అండి, ఎంతో simple and tasty cheesy veg sandwich ready. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎంతో ఆకలితో వస్తారు కదండి, ఇది 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. వెజిటేబుల్స్ తినమంటే ఎలాగో పిల్లలు తినరు కదా, ఈ టైప్లో చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. Thank you for watching. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం like, share and subscribe. Subscribe చేసుకోవచ్చు కదండి.